గత లోక్సభ ఎన్నికలకు మార్చ్ 10న నోటిఫికేషన్ వచ్చింది. మార్చ్ 10th, 2019 నాకు గుర్తున్నంత వరకు. ఏప్రిల్ 11th నుంచి మే 19th మధ్యలో 7 దశల్లో 7 ఫేజెస్లో లాస్ట్ లోక్సభ ఎలక్షన్ జరిగాయి. మే 23 నాడు కౌంటింగ్ వచ్చి రిజల్ట్స్ వచ్చాయి. అంటే ఇప్పుడు మాత్రం ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ వస్తుంది అని వార్తలు వస్తున్నాయి. అంటే కాస్తంత ముందుకే జరగవచ్చు అని. మరి బడ్జెట్ సెషను త్వరలోనే ముగుస్తుంది, ఎందుకంటే ఇది ఓట్ ఆన్ అకౌంట్ పూర్తి స్థాయి బడ్జెట్ కాదు. ఆ తర్వాత షెడ్యూల్ ప్రకటన జరుగుతుంది అని అంటున్నారు. సో అదే జరిగితే మరి ఏమిటి ప్రయోజనం, ఎందుకు ఈ ఆలోచన చేస్తున్నట్లు? వాస్తవంగా ఒక 1 వీక్, 2 వీక్స్, 1 మంత్లో తేడా వస్తుందా? కానీ ఎందుకని ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నారు? ఏమాత్రం అవకాశం ఉన్నా ఫైనల్గా చేస్తారో లేదో తెలియదు, కానీ రాజకీయ వర్గాల్లో వస్తున్న మాట ఏంటంటే బహుశా ముందుకు కొన్ని రోజులైనా అడ్వాన్స్ కావచ్చు, ప్రిపోన్ కావచ్చు అని. అవుతుందో లేదో తెలియదు. అంటే ప్రిపోన్ అయితే మన BJP కి ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి? ప్రిపోన్ అయితే డెఫినెట్గా BJP కి అడిషనల్ బెనిఫిట్ ఉంటుంది. అంటే ఆ అడిషనల్ బెనిఫిట్స్ అవసరం లేకపోయినా గెలుస్తామన్న విశ్వాసం ఉంటే ప్రిపోన్ చేయకపోవచ్చు. కానీ ప్రిపోన్ చేస్తే మాత్రం తప్పనిసరిగా ఏ మేరకు ఎన్నికలు ముందుకు జరిగినా అది BJP కి లాభం. ఎందుకు లాభం అంటే ప్రధానంగా 6 కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో BJP అధికారంలోకి వచ్చింది. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఈ 3 రాష్ట్రాల్లో కాంగ్రెస్తో పోరాడి అధికారంలోకి వచ్చారు. ఇందులో 2 రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికారంలో ఉన్నాయి, రాజస్థాన్ అండ్ ఛత్తీస్గఢ్. మధ్యప్రదేశ్లో BJP మాత్రమే అధికారంలో ఉంది. వాస్తవంగా చాలా సర్వేలు చెప్పినాయి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ గెలుస్తుందని. కానీ BJP మంచి మెజార్టీతో మధ్యప్రదేశ్లో గెలిచింది, 3 రాష్ట్రాలు గెలుచుకుంది. ఈ 3 రాష్ట్రాల్లో 65 సీట్స్ ఉన్నాయి. అఫ్కోర్స్ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కానీ తెలంగాణలో కూడా BJP బలం గణనీయంగా పెరిగింది. 7% ఉన్న ఓట్లు 14%కి వచ్చాయి. ఒక్క సీటు 1 సీట్ కాస్త 8 సీట్స్ అయ్యాయి. అంటే ఓటింగ్ 7 to 14 అంటే డబుల్ అయింది. అరే సీట్లు చాలా ఎక్కువ పెరిగాయి. అందువల్ల ఈ వాతావరణంలో గనక ఎన్నికలు జరిపితే ఈ ఫ్రెష్గా గెలిచి ఉన్న మూడ్ కాస్త BJP కి ఉపయోగపడితే పడే అవకాశం ఉంది. ఇది మొదటి ఫ్యాక్టర్. రెండో ఫ్యాక్టర్, ఇటీవలనే Ayodhya లో రామమందిర ప్రాణప్రతిష్ఠ జరిగింది. NarendraModi నాయకత్వంలో జరిగింది. దేశవ్యాప్తంగా కోట్లాది హిందువులు ఈ పుణ్యకార్యంలో భాగస్వాములయ్యారు. కోట్లాది మంది హిందువులకు అది పుణ్యకార్యం కావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీకి అదొక రాజకీయ కార్యం కూడా. సో ఆ రాజకీయ కార్యములో కోట్లాది మంది ప్రజల్ని సక్సెస్ఫుల్గా అక్షంతల కార్యక్రమంలో కావచ్చు, దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, తమ తమ కమ్యూనిటీలో ప్రత్యేక పూజలు, జై శ్రీరామ్ నినాదాల హోరు, ఇవన్నీ కూడా ప్రజలు స్వచ్ఛందంగా రాజకీయాలకు సంబంధం లేకుండా ఆధ్యాత్మిక చైతన్యంతో చేసిన పని. కానీ అదే సమయంలో భారతీయ జనతా పార్టీ దాన్ని కేర్ఫుల్గా ఒక పొలిటికల్ కార్యక్రమంగా నిర్వహించగలిగింది. అందువల్ల ఈ ప్రయోజనంతోనే 2024 ఎన్నికలకు పోవాలనుకుంటుంది. ఆ 2024 ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆలయం పూర్తి కాకపోయినా దాన్ని ప్రారంభించారు. ఇది మనకు అందరికీ తెలిసిన విషయం. అందువల్ల ఈ Ayodhya క్యాంపెయిన్ ఎంత తొందరగా ఎన్నికలు జరిగితే అంత ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే రోజులు గడుస్తున్న కొద్దీ returns, law of diminishing returns అంటారు. అండ్ రోజులు గడుస్తున్న కొద్దీ ప్రజలు మర్చిపోతారేమో అనే అనుమానం, ఆ స్థాయిలో మనుషులు ప్రజలు గుర్తుంచుకుంటారా అని. ఇక మూడవది G20. G20 అధ్యక్ష బాధ్యతలు వాస్తవానికి భారతదేశానికి అంతకు ముందే రావాలి. ఇండోనేషియా G20 నాయకత్వంలో ఉన్నప్పుడే ఇండియాకు రావాలి. కానీ మన ప్రభుత్వం అప్పుడు తీసుకోకుండా ఇప్పుడు తీసుకుంది. ఇప్పుడు తీసుకోవడానికి కూడా ఉద్దేశము 2024 ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకుని, అందువల్ల రొటీన్గా ఒక పీరియాడికల్గా వరుస క్రమంలో ఏదో ఒక దేశము G20లో నాయకత్వ స్థానంలో వస్తుంది. కానీ దాన్ని ఒక పెద్ద జంబోరిలాగా, పెద్ద ఉత్సవంలాగా దేశమంతటా నిర్వహించి భారతదేశం విశ్వగురు అవుతోంది మోడీ నాయకత్వంలో అనే భావన అందులో కలిగించగలిగారు. ఆ భావన నుంచి వచ్చేటువంటి బెనిఫిట్ అంటే భారతదేశము విశ్వగురు అయింది అనే ఒక జాతీయవాద భావాల ప్రభావం కూడా ప్రజల్లో ఫ్రెష్ ఉండాలి అంటే ఎన్నికలు వీలైనంత ముందు జరపాలి. నాలుగవది ఇండియా కూటమిలో పరిణామాలు. అందరికీ తెలుసు, ఇండియా కూటమి ఇప్పటికీ సీట్ల సర్దుబాటు చేసుకోలేకపోతుంది. ఈలోగా పగుళ్ళు క్లియర్గా మొదలయ్యాయి. మమతా బెనర్జీ అయితే ఏకంగా కాంగ్రెస్కు 40 సీట్లు కూడా రావని, Rahul Gandhi ని వలస పక్షి అని తీవ్రమైన పదజాలంతో అటాక్ చేశారు. ఆమె ఇండియా కూటమిలో కీలక భాగస్వామి. పంజాబ్లో ఆప్ ముఖ్యమంత్రి భగవత్ సింగ్ మాన్ ప్రకటించారు, కాంగ్రెస్తో పొత్తు లేదు, మేము విడిగానే పోటీ చేస్తామని.
అందువల్ల ఇండియా కూటమిలో సీట్ల సర్దుబాటు అడుగు ముందుకేయకపోగా 4 అడుగులు వెనక్కేసింది. ఇండియా కూటమి నుంచి ఆల్రెడీ తృణమూల్ కాంగ్రెస్ అవుట్ అయినట్టు లెక్క. నితీష్ కుమార్ జేడీయూ అవుట్, ఇండియా కూటమి నుంచి వాకౌట్ చేశాడు. ఆయనపై BJP తో కలిసి అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. సో ఇండియా కూటమిలో ఈ గందరగోళం క్లియర్గా కనబడుతుంది. ఈ సమయంలో ప్రత్యర్థి బలహీనంగా ఉన్న సమయంలో, ప్రత్యర్థి గందరగోళంగా ఉన్న సమయంలో కొడితే ఆ దెబ్బ చాలా ఎక్కువ తగులుతుంది. అది BJP నాలుగవ ఫ్యాక్టర్. ఐదవది, భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉంది. తన ఎలక్షన్ మిషనరీతో, అన్ని రకాల చతురంగ బలాలతో, రిసోర్సెస్తో, క్యాంపెయిన్ నినాదాలతో, పొలిటికల్ నరేటివ్స్తో సిద్ధంగా ఉంది. ప్రతిపక్షాలు ఇంకా మోడీకి counter narrative, BJP counter narrative లేదు. మోడీ ఏమో పాలిటిక్స్ ఆఫ్ ఫ్యూచర్ చేస్తున్నాడు, భవిష్యత్తులో 2047లో భారతదేశం ఇలా అవుతుంది, 7 లక్షల కోట్ల ఎకానమీ 2030లో అవుతుంది అని పాలిటిక్స్ ఆఫ్ ఫ్యూచర్లోకి ఆస్పిరేషనల్ ఇండియన్ను తీసుకెళ్తున్నాడు. ఇండియా కూటమో ఇంకా ప్రజెంట్ కంటిన్యూస్లో ఉన్నారు, మోడీ పైన విమర్శలు చేసుకుంటూనే ఉన్నారు. అందువల్ల ఈ పరిస్థితుల్లో BJP బలంగా ఉన్న సమయంలో ఎన్నికలకు పోవడం ఆ పార్టీకి అడ్వాంటేజ్. అఫ్ కోర్స్ నెల రోజులు లేట్ అయితే BJP ఈ బలమేం తగ్గదు, కానీ ఎప్పుడైనా బలంగా ఉన్న సమయంలో ఎన్నికలకు పోవడం మరీ ఉపయోగంగా ఉంటుంది. ఆరవది, BJP కి ప్రధాన పోటీ ఎవరు అవునన్నా కాదన్నా కాంగ్రెస్ అవుతుంది. 200 సీట్లలో కాంగ్రెసే ప్రధాన ప్రత్యర్థి, Rahul Gandhi యే బలమైన ప్రైమ్ మినిస్టీరియల్ క్యాండిడేట్. మిగతా వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మోడీ వర్సెస్ రాహుల్ అనే నరేటివ్ వద్దని ఇండియా కూటమి ఎంత భావించినా, కాంగ్రెస్ ఎంత భావించినా BJP విజయవంతంగా మోడీ వర్సెస్ రాహుల్ నరేటివ్నే జనంలోకి పెడతారు. సో ఆ పెడుతున్న సమయంలో Rahul Gandhi భారత్ జోడో న్యాయయాత్రలో ఉన్నాడు. మార్చి చివరి వరకు కూడా ఈ యాత్ర ముగియదు. ఒకవేళ ఈలోగానే ఎన్నికలు లాస్ట్ టైం మార్చి 10th ప్రకటించారు కనుక ఇంకా ముందు ప్రకటిస్తే భారత్ జోడో న్యాయయాత్ర తోడవుతుంది, దాని మధ్యలో ఆపేయాల్సిందే. లేదంటే ఆయన ఎన్నికల క్యాంపెయిన్కు దూరంగా ఈ యాత్ర చేయాల్సిందే. ఏ రకంగా చూసినా అది కాంగ్రెస్కు నష్టం, ఇండియా కూటమికి నష్టం. ఏడవది, ఈ భారతీయ జనతా పార్టీ కేంద్ర సంస్థల ఆపరేషన్ సక్సెస్ఫుల్గా నడుస్తున్న సమయం ఇది. ఆల్రెడీ హేమంత్ సోరెన్ లోపలేశారు, రేపో మాపో Khejriwal కూడా లోపలేస్తామంటున్నారు. సో ప్రతిపక్ష నేతలు వెనకాల ఈడీ, సిబిఐ, IT చాలా వేగంగా పడుతున్న సమయంలో ఎన్నికలు జరిగితే ప్రతిపక్షాల అలయన్స్ను ఏ కరప్ట్ అలయన్స్గా, ఒక అవినీతి కూటంగా అభివర్ణించడానికి, Narendra Modi ని అవినీతి వ్యతిరేక పోరాట యోధుడిగా ప్రజెంట్ చేస్తానికి ఉపయోగపడుతుంది. అందువల్ల ఈ 7 కారణాల రీత్యా వీలైనంత తొందరగా ఎన్నికలకు పోవాలని BJP ఆలోచిస్తుంది.